ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, పదకొండు రోజులు కనుక ఈ విధంగా ఆచరించారు అని అంటే తప్పనిసరిగా ఉద్యోగము అనేది లభిస్తుంది. మన వంతు ప్రయత్నం మనం చేయాలి కాబట్టి. ఇప్పుడు ఈ పరిహారం చేసినంత మాత్రాన వస్తుందా అని దయచేసి తప్పుగా ఎప్పుడు కూడా అనుకోవద్దు. మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారు, దానికి భగవంతుడి అనుగ్రహం కూడా అవసరం కాబట్టి నమ్మకము విశ్వాసంగా ఆచరించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. దానికల్లా చేయాల్సింది పదకొండు రోజుల పాటు వరుసగా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ప్రతిరోజు కూడా పదకొండు అగరబత్తులు తీసుకొని వెళ్ళండి. ఊది కడ్డీలు అంటారు, అగరబత్తులు అంటారు. అవి తీసుకుని వెళ్ళి పదకొండు అగరబత్తులు అక్కడ వెలిగించి స్వామివారికి మీరు ఇలా చూపించి పక్కన ఎక్కడైనా గుచ్చండి వాటిని. పదకొండు అగరబత్తులు కూడా గుచ్చండి. ఆ తర్వాత పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి నాన్న. ప్రదక్షిణాలు చేసి కాసేపు అక్కడ కూర్చొని మనసులో సంకల్పము అనేది చక్కగా భగవంతునికి విన్నవించుకోండి. ఇది నేను ఇలా చదివాను, నాకు అర్హత తగిన ఉద్యోగం రావాలి, అతి త్వరగా ఉద్యోగం వచ్చేలా దీవించమని ఆశీర్వదించమని కోరుకొని అక్కడ కాసేపు కూర్చుని మీరు చక్కగా ఇంటికి వచ్చేయండి. ఆ తర్వాత వచ్చిన తర్వాత భగవంతుడి అనుగ్రహం వలన ఫలానా రోజు ఇంటర్వ్యూకి రండి అని చెప్పేసి కనుక ఒకవేళ కాల్ లెటర్ అనేటువంటిది ఫలానా రోజు ఇంటర్వ్యూ ఉంది అని చెప్పేసి కనుక అంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మాత్రం కొద్దిగా నీళ్ళల్లో పసుపు కొంచెం ఒక వన్ పించ్ పసుపు వేసి అందులో ఒక పువ్వు వేసి ఆ పువ్వుతోటి కొంచెం నీళ్లు ఇలా చిలకరించుకోండి తలపైన. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరికైనా సరే ఇద్దరికీ సంబంధించి తెలియచేస్తున్నాను, మంచి ఉద్యోగం కోసం కొద్దిగా నీళ్లు జస్ట్ చిలకరించుకోండి, పసుపు నీళ్లు అనేది చిలకరించుకొని మీరు చక్కగా ఇంటర్వ్యూకి వెళ్ళండి. డెఫినెట్గా సక్సెస్ అవుతారు నాన్న. తప్పనిసరిగా స్వామివారి అనుగ్రహం వలన మరి ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వడము అనేది జరుగుతుంది. ఈ విధంగా పదకొండు రోజుల పాటు మీరు చక్కగా ఆచరించండి. పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయటం, పదకొండు అగరబత్తులు తీసుకొని వెలిగించి స్వామివారికి చూపించి అక్కడ ఇక్కడ చక్కగా గుచ్చటము, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా. ఆ తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు పసుపు నీళ్లు కొద్దిగా ఇలా చిలకరించుకొని మీరు చక్కగా భగవంతుడి దండం పెట్టుకుని బయలుదేరి వెళ్ళండి. శుభవార్త డెఫినెట్గా వింటారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.